First of all congrats.
Thank you, thank you Subbarao garu.
Cinema success అవటమే కాదు, 100 crores క్లబ్లో జాయిన్ అయ్యారు ఈ సినిమాతో, మళ్ళీ రెండోసారి ఇది.
అవునండి, రెండోసారి.
సో ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే I mean what is that, first అయితే టెన్షన్ రిలీవ్ అయిపోయిందండి. మరి ఏ సినిమాకి ఆ సినిమాకే ఉండేది. సో బేసిక్గా ఏంటంటే ఈ మూవీ పర్టికులర్గా ఫర్ సో మెనీ రీజన్స్ బాగుండటం కూడా కాదు, ఈ నెంబర్ రీచ్ అవ్వడం అనేది నాకు కానీ వాసు గారికి కానీ హీరో గారికి కానీ ముగ్గురికి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫైనల్లీ we said, అందుకనే వాసు గారు ఒక కొటేషన్ కూడా చెప్పారన్నమాట, we said it, you did it అని. సో ప్రేక్షకులకి నిజంగా అంటే ఎన్నిసార్లు ఎంత పెద్ద కృతజ్ఞతలు తెలుపుకున్నా కానీ సరిపోదండి.
సో కంప్లీట్ రిలాక్స్ అయిపోయారా?
కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకొక అంటే ఈ వీక్ వరకు కొంచెం ఇంకా ఆ ప్రమోషనల్ ఈవెంట్స్ అవన్నీ చేసి రిలాక్స్ అవుదామండి.
అంటే మీరు కానీ మీ ప్రొడ్యూసర్ కానీ ఇది 100 crores cinema guarantee 100 crores కొడుతుంది అన్న కాన్ఫిడెన్స్తో చెప్పారు రివ్యూస్.
యా, వాసు గారు అయితే స్టేజ్ మీద అనౌన్స్ చేశారు.
సో ఏంటి అంత కాన్ఫిడెన్స్ కలగటానికి రీజన్ ఏంటి? అంటే ఎవరైనా సినిమా సక్సెస్ అవుతుంది, గ్యారంటీగా హిట్ అవుతుందని చెప్తాం, కానీ ఆ ఫిగర్ చెప్పాలంటే ధైర్యం ఉండాలి.
ఏదైనా యా ఫిగర్ చెప్పాలంటే ధైర్యం ఉండాలండి. అండ్ యా ధైర్యం ఉండాలి అంటే మాకు వైల్ మేకింగ్ the movie మీరు క్యాస్ట్ చూసుకున్న ఆర్ అంటే మా సినిమాలో యాక్టర్స్ని చూసుకున్న, మా క్రూ ప్రైమరీ కానీ అలాగే చూసుకున్నా, అది అంటే ఇంక్లూడింగ్ ఎవరిని చూసుకున్నా కానీ editor Naveen Nooli, Shyam Dutt cameraman, art director Nagendra, మా Devi Sri Prasad and production house నుంచి అరవింద్ గారు కానీ వాసు గారు కానీ మాకు అంటే we are like more like అంటే చెప్తే ఏదో రొటీన్గా ఉంటుంది ఏమో అని, అంటే మాకు ఎక్కడా కూడా ఏదో సపరేట్ సపరేట్గా ఒక టెక్నీషియన్స్లా ఏం లేదండి. ఏదో ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది కదా, అలాగా ఉండేది అన్నమాట.